నమస్కారం.
నమస్తే.
బేసిక్గా ఏ రాజకీయ పార్టీ నాయకులైనా మాట్లాడినప్పుడు యథాతథంగా ఆ మాటలు తీసుకోకూడదు, ముఖ్యంగా రాజకీయ నాయకులు మాట్లాడిన మాట. ఇప్పుడు pawan kalyan గారు చెప్పినట్టు తొక్కిన ఆరదీసేది లేదు, వైసీపీ వాళ్ళు చెప్పినట్టు చెప్పినట్టుగా ప్రచారం జరుగుతున్నట్టు నరికేది లేదు, అది ప్రజాస్వామ్యంలో జరగదు. కేవలం మాటకు మాట అనడం కోసం, నువ్వు ఒకటి అంటే నేను ఒకటి అంటా అనడం కోసం తప్ప ఇది జరిగేది కాదు కాబట్టి ప్రమాదం ఏం లేదు కదా. అనవసరం కొంతమంది రెచ్చిపోతుంటారు. మొట్టమొదటి అంశం పదహైదేళ్ళు కాకపోతే జ్యోతి బసు గారు ఇరవై ఐదేళ్ళు కూడా ఉండొచ్చు, అభ్యంతరం ఏం లేదు. మంచి పరిపాలన ఇచ్చి ప్రజలు హర్షిస్తే తప్పేం లేదు. అయితే నేను రాజకీయ నాయకుల మాటలు యథాతథంగా తీసుకోకూడదు అంటున్నాను కాబట్టి ఈ మధ్యకాలంలో కూటమిలో తేడాలు వచ్చేసాయని నేను అన్నగాని ఒకరికొకరు చెప్పుకుంటున్నారా అని నాకు అనిపించింది. ఈరోజు pawan kalyan గారి మాటల్లో పైకి జగన్మోహన్ రెడ్డి గారినే చెప్తున్నట్టున్నారు, కానీ ఇండైరెక్ట్ గా కూటమికి కూడా చెప్పారా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పిడికిలి ఉదాహరణ నాకు బాగా నచ్చింది. పిడికిలి బిగించుకొని కనపడితే చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది. అంటే ఆయన అర్థం మూడు పార్టీలు కలిసి ఉంటే పిడికిలి అంటే పవర్ఫుల్, పిడికిలి విదేస్తే దాంట్లో ఏముండదు, గ్యాప్ ఉంటుంది. కాబట్టి మూడు పార్టీలు కలిసి ఉంటేనే మనం బలంగా ఉంటామని చాలా స్పష్టంగా ఇండైరెక్ట్గా కూటమికే చెప్పినాడు. రెండో అంశం నాకు అర్థమైంది, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నాకు తెలిసి రెండు రోజుల పాటు మా చిత్తూరు జిల్లా కుప్పంలోనే చంద్రబాబు గారు ఇంటింటికి కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. నాకు అర్థం కాదంటే ఇది కూటమి పిలుప, ప్రభుత్వం పిలుప, పార్టీ పిలుప నాకు కొంత అర్థం కాల. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గంలో ఉంటారు, క్యాబినెట్ హెడ్. మరి pawan kalyan గారు ఎందుకు పిఠాపురం కానీ ఇంకో నియోజకవర్గంలో గడప గడప ఎందుకు పోవట్లేదు? Janasena ఎమ్మెల్యేలు, బీజేపీ ఎమ్మెల్యేలు అంతే ఫెరోసస్ గా ఎందుకు లేరు? అంటే ఇది ప్రభుత్వ కార్యక్రమం, గడప గడప అనేది వైసీపీ కార్యక్రమం, ఇంటింటికి అనేది కూటమి ప్రభుత్వ కార్యక్రమం కదా నా నేను నేను అర్థం చేసుకుంటున్న మేరకు. మరి కూటమి ప్రభుత్వ కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్న తర్వాత అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ ఏకోన్ముఖంగా ఇంటింటికి పోవాలి కదా, అది కనపట్లేదు. బై ఎందుకు అది ఇంటింటి కార్యక్రమం లేకపోతే ఒక కార్యక్రమం ఒక పార్టీ కార్యక్రమం ఏదో తేడా వస్తా ఉందా? ఈ తేడా వచ్చేసి తెల్లారితే ఏదో అయిపోతుందని అన్నాను. ఒక గ్యాప్ అయితే నాకు కనిపిస్తా ఉంది. మొన్న విష్ణుకుమార్ రాజు గారు ఇంకో కీలక ప్రకటన చేశారు, ఈ ఐదు శాతం గోలవేంది, మనకి ఇరవై శాతం రావాలి, అసలు మనం అంటూ లేకపోతే ఈ రోజు రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా, మనం లేకపోతే గెలిచేవాడిని కాదని అని ఆయన మాట్లాడుతున్నాడు. అంటే వీళ్ళు కూటమి సభ్యులకు చెప్పుకుంటున్నారా జగన్ పేరు చెప్పి అని నాకు అనిపిస్తుంది. రెండో అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా అనేది ఇంక నాలుగేళ్ళ తర్వాత సబ్జెక్ట్ అండి. ఎందుకంటే ఇంకా నాలుగేళ్ళు ఉంది, వీళ్ళు పరిపాలించాల్సిన అవసరం ఉంది.
అదేంటండి జమిలీ వచ్చేస్తుందని ప్రచారం చేస్తున్నారు కదా, ఇరవై ఏళ్ళు జమిలీ వచ్చేస్తున్నదట కదా సార్, అందుకనే అందుకనే సమాయత్తం చేస్తున్నారట జగన్మోహన్ రెడ్డి గారు.
బట్ ఇప్పుడే ఎందుకు జగన్ గారు జమిలీ జమిలీకి రెండు రెండు జమిలీ ప్రపోజల్ ఉంది. ఇరవై ఏళ్ళలో మినీ జమిలీ, ఇరవై తొమ్మిది ముప్పై రెండులో సంపూర్ణ జమిలీ అనే ఒక ప్రచారం అయితే ప్రపో ప్రచారం కాదు, ప్రతిపాదనే ఉంది. మనకు ఆ ప్యానల్ కమిటీలో చూస్తే ఇరవై ఏళ్ళలో ఆరు నెలలకు ముందు ఆరు నెలల తర్వాత ఉండే రాష్ట్రాల్ని జమ చేసుకొని మినీ జమిలీ చేసి ముప్పై రెండుకి సంపూర్ణ జమిలీ చేయాలని ఒక ప్రపోజల్.
సో అలా జరిగేలా ఉంటే ఆంధ్రప్రదేశ్ అందులోకి రాదు కదా పురుషోత్తం గారు. పురుషోత్తం గారు ఒకవేళ మినీ జమిలీ అయితే ఆంధ్రప్రదేశ్ అందులోకి రాదు కదా.
ఎంపీ ఎలక్షన్స్ వస్తాయిగా, ఎంపీ ఎలక్షన్స్ వస్తాయిగా,
కాదు సార్, ఆంధ్రప్రదేశ్ అందులోకి రాదు కదా.
ఎంపీ ఎలక్షన్స్ వస్తాయిగా.
అవునవును, ఎంపీ ఎలక్షన్ దేశం అంతా వస్తుంది. మినీ జమిలీ ప్రపోజల్లో ఎంపీ ఎలక్షన్ దేశవ్యాప్తంగా వస్తుంది.
ఓకే.
ఉత్తరప్రదేశ్ కొన్ని రాష్ట్రాలు సర్దాలని ఆరు నెలలకు ముందు ఆరు నెలలు వెనకాలని. ఎంపీ ఎలక్షన్ దేశవ్యాప్తంగా ఒకేసారి వస్తాయి. మినీ జమిలీ అయినా కూడా దేశవ్యాప్తంగా వస్తాయి, సంపూర్ణ జమిలీ ఇరవై తొమ్మిది వచ్చాయి. కాబట్టి మినీ జమిలీ ఒక ప్రపోజల్, ఇది ఇదేం పుకారు కాదు, దానికి అన్ని పార్టీలు ఒప్పుకుంటాయా లేవని చూడాలి. అలాగే ఇరవై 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 ఏడు అయినా ఇంకా రెండేళ్ళు ఉందిగా, ఇప్పుడు ఇరవై ఐదే కదా ఉన్నాం. కాబట్టి ఏదైనప్పటికీ కూడా జగన్ గారు రావాలా వద్దని తేల్చాల్సింది ప్రజలు, మీ పరిపాలన తీరుతెన్నులు. కానీ ఇప్పుడు ఎందుకు జగన్ గారి గురించి పదే పదే మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. అంటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఈ పరిపాలన చూసి end of the day Jagan వద్దనాలి, ఈ పరిపాలన కొనసాగాలంటే జగన్ వద్దనాలి. ఇప్పుడే అనేస్తున్నారంటే కొంత ఆ అంటే కంగారా లేకపోతే హెచ్చరికలా ఏమో అర్థం కావట్లేదు. కాబట్టి ఈ కన్ఫ్యూజ్ అయితే కనిపిస్తుంది. ఆ pawan kalyan గారు ఒకవైపు చాలా స్పష్టంగా ప్రకటించారు, నాకు పోరాడే అనుభవం ఉంది కానీ పరిపాలన అనుభవం లేదు కాబట్టి చంద్రబాబు గారు ఒప్పుకుంటారా, మనకేం అభ్యంతరం లేదు, వారి పర్సనల్ వాళ్ళ రాజకీయ పార్టీ వాళ్ళు డిసైడ్ చేసి తప్పేం లేదు. కానీ పాయింట్ ఏంటంటే ఇంకా పోరాడాల్సిన సమయం అయిపోయింది. ఇప్పుడు pawan kalyan గారు కూడా పరిపాలించాల్సిందే కదా, ఎందుకంటే పోరాడే సమయం అయిపోయింది, పోరాడారు, విజయం సాధించారు, గెలిచారు, ప్రభుత్వంలోకి వచ్చేసారు. ఇప్పుడు మీరు తెలిగిపోయినా పరిపాలించే చేయాల్సిన పనే కాబట్టి ఇంకా పోరాడాల్సిన అవసరం ఏమి లేదు. ఇంకా జగన్ గారి మీద పోరాటం అంటే మీరు ఆయన బలమైన నాయకుడు ఒప్పుకున్నట్టే. ఇప్పుడు జగన్ గారి మీద ఇప్పుడు పోరాడాల్సింది ఓడిపోయారు కాబట్టి ఇంకా ఆయన పోరాడాల్సిన అవసరం
అంటే ఒకవేళ కూటమి కూటమి కూటమిలో ఏవైనా ఇచ్చిన హామీలు కానీ లేకపోతే వీళ్ళు ఏదైతే ప్రజలకి చెప్పి ఇంత అద్భుతమైన సక్సెస్ సాధించారో దీంట్లో కానీ ఏమైనా ఫెయిల్యూర్లు వచ్చినాయి అనుకోండి, అప్పుడైనా మరి పోరాటం చేయాల్సిన అవసరం ఉందా?
పోరాటం ఎట్లుంటుందంటే మిత్రపక్షాలు కలిసి కలవకముందు పోరాటాలు, కలిసిన తర్వాత ఎట్లుంటుందంటే ప్లస్ అంతా నాకు, మైనస్ అంతా నా మిత్రపక్షాలకు అంటాయి. మిత్రపక్షాలు పైకి బాగానే ఉంటాయి. కూటమి ఈ కూటమే కావచ్చు, వామపక్షాలు చాలా చూసినాం, లోపల బాగానే మాట్లాడుకుంటారు.
ఓకే
సక్సెస్ అయిందంటే ఆ సక్సెస్ లో నాదంటారు, ఫెయిల్యూర్ పక్క పక్క మిత్రపక్షానికి ఇచ్చేస్తారు.
ఓకే
అది ఎప్పుడు బయటపడుతుందంటే విడిపోయిన తర్వాత బయటపడుతుంది, విడిపోయేంత వరకు కలిసే ఉంటారు. ఇది ఎప్పుడు రాజకీయాల్లో ఉన్నదే, దాన్ని ఏమి కొత్తగా చూడాల్సిన అవసరం లేదు.
right okay okay
కాబట్టి మిత్రపక్షాల్లో చిన్నపాటి తేడా కనిపిస్తుందా, ఇది తుఫాన్ లాగా ఈ కప్పుల తుఫాన్ లా మిగిలిపోతుందా లేకపోతే భవిష్యత్తుకు దారి తీస్తుందా చూడాల్సి అయితే నాకైతే అనిపిస్తుంది.
ఓకే వెంకటేశ్వర గారు,
యా.
ఏంటి చాలా మందిలో ఉన్నది ఏడాది దసరా అన్నారు, ఏడాది అయిపోతున్నది, ఏడాది అయిపోయింది, అయిపోతున్నది ఏంటి? ఎందుకు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వలేదండి? ఎవరైనా ఆపారా లేకపోతే ఆయనే వద్దన్నారా?